ఒక పవిత్రమైన సేవాభావంతో ఇస్తున్నాం ప్రతి నెల మొదల తారీఖు వెళ్తున్నాం మొదల తారీఖున ఈ పింఛన్లను ఇచ్చి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం పేదవాళ్ళని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళకు అన్ని విధాలు ఆదుకోవడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇదే కాదు అతిశ ఒకప్పుడు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు ఉద్యోగస్తులకి ముసలి వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు గర్వంగా చెప్తున్నా మొదటి తారీఖున ఎన్ని కష్టాలున్నా పింఛన్లు పేదవాళ్ళకి ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరికీ అదే రోజున పింఛన్లు ఇచ్చే కార్య జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అది ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పడనే మీకు తెలియజేస్తున్నా అదృష్టం ఒకసారి బాధ ప్రభుత్వం యొక్క మానవత్వాన్ని అర్థం పడుతుంది అన్నా క్యాంటీన్ వీళ్ళు ఏమీ చేయక్కర్లేదు కట్టెల బిల్డింగ్లన్నీ కూడా అన్నం పెడతా ఉంటే ఉన్న పడంగా వచ్చి పేదవాళ్ళ మీద కోపంతో వాళ్ళకు పుట్టగొట్టే పరిస్థితికి వచ్చారు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేశారు ఇది నాకైతే అర్థం కల దిశ ఈరోజు ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అన్నదానం ప్ర ప్రవేశపెట్టాడు ఈ రోజు రెండు వేల కోట్ల రూపాయలు కార్పాస్ వచ్చింది వడ్డీతో ఇంకా చాలా మంది దానం చేస్తున్నారు అంటే ఈరోజు ఒక సంకల్పం అనేది ఎవరు చేశారనేది కాదు అది మంచా చివుడా అని ఆలోచించకుండా ఈరోజు అదే కానీ తర్వాత వచ్చిన టీటీడీ బోర్డు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ తిరుమలలో అన్నదానాన్ని కూడా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసి ఉంటే ఏమైనా ఆ విధంగా చేయలేదు కాబట్టి కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు మేము వస్తానే మళ్ళీ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు పెట్టి తద్వారా పేదవాళ్ళందరినీ ఆదుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అదే మరిగా దేశ ఈరోజు మనం ఒకసారి చూస్తే ఈరోజు దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు మేము చాలా స్పష్టంగా చెప్పాం దాని ప్రకారం ఈరోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం ఇప్పటికే మో ఒకటి రిలీజ్ చేసాం మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం ఈరోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకి డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం ఈ ఒక్క పోగ్రా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఎనభై లక్షల మందికి ఇచ్చాం ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద తొంభై మూడు లక్షల మందికి ఇప్పుడు లేటెస్ట్ మనోహర్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టాము అధ్యక్ష సమయ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇదే కదా అధ్యక్ష ఈరోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం దానికి కూడా శ్రీకారం చుడుతాం రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పాము రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా ఉద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం దానికి కూడా శ్రీకారం చుడుతున్నాము ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పాం మే నెలలో తల్లికి వందనం ఎంతమంది పిల్లలు పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చూస్తాం ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం రైతు భరోసా ఏదైతే చెప్పామో నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్ లో ప్రతి ఒక్క కూడా రైతు భరోసా కింద ఇరవై వేల ఇబ్బంది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తారు మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం రెండు మ్యాచ్ చేసి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి ముందుకు పోతాం ఇది కాకుండా దేశ మత్స్యకారం ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం వాళ్ళు కూడా చేపలు వేటకుపోలేని పరిస్థితి ఉంటుంది ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకు ఆర్థిక సహాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా నేను ఒకటే హామీ ఇస్తున్నా ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా